దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరుచూచుచూ కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి, అండర్లైన్ that, దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందునన్న నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇదివరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. ప్రియులారా, సృష్టి దాసత్వంలో ఉంది. మానవుడు దాసత్వంలో ఉన్నాడు, సాతానికి దాసుడైనాడు. మానవుడు విడిపించబడాలి. ఈ సత్యము లోపుట వెలుపట ముద్రలు వేసి ఎవరు ఓపెన్ చేయలేని, తెరవలేని స్థితిలో ఉన్నట్టుగా చూస్తాం. దానియేలు గ్రంథంలో మనం వెళ్ళి చూసినట్లయితే దానియేలు గ్రంథంలో చూస్తాం, ముద్ర వేయబడింది, దాన్ని తెరిచేవారు ఎవరూ లేరు. తెరిచే మహానుభావుడు కావాలి, తెరిచే గనుడు కావాలి. ఎవరు తెరుస్తారు? భూలోకంలో కానీ, పరలోకంలో కానీ, భూమి క్రింద కానీ ఈ గ్రంథాన్ని విప్ప యోగ్యులు ఎవరూ లేరు. అప్పుడు యోహాను గారు ఏడుస్తూ ఉండగా దావీదుకు చిగురు, యూదాగోత్రపు సింహం యేసు ప్రభువారు విప్పడానికి ముందు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు పిల్లరా, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుట కొరకు, నశించుచున్న మానవాళిని రక్షించుట కొరకు రక్షకునిగా యేసు ప్రభువారి లోకానికి వచ్చి ఆ ప్రభు యొక్క సిలువ యాగము ద్వారా మానవుడు పాపము నుంచి విడిపించబడినట్లుగా చూస్తూ ఉన్నాం. నీ నా మన యొక్క జీవితాల్లో ప్రభుని ఆత్మ నీతో గోజాడుతుంది. ఈ సత్యాన్ని గమనించాలి. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమా, పాప బంధకాలలో నువ్వు విడిపించబడ్డావా? నీటిలో అశాంతి ఎందుకు? నీటిలో అసమాధానం ఎందుకు? భార్యభర్తలుగా మీ ఇద్దరికి ఎందుకు పట్టడం లేదు? బిడ్డలుగా మీ తల్లిదండ్రుల మాట వినకుండా అవిధేయులుగా ఎందుకు మీరు జీవిస్తున్నారు? గమనించాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆది మానవుడు ఆదాము పాపం చేశాడు, ఆజ్ఞను అతిక్రమించాడు. దాని ద్వారా సంక్రమించిన ఓ మానవుడా, నీవు కూడా పాపం చేస్తున్నావు. నీకు విడుదల కావాలి. ఆ విడుదలను డిక్లేర్ చేయడానికి, ఆ విడుదలను ప్రకటించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారు. నువ్వు ఆ సత్యాన్ని గమనించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి విమోచన మనకు దయచేయబడింది. ఆ విమోచన నీవు పొందవా? ఆ విమోచన నువ్వు పొందకపోతే ఇది ఏ అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రూతును విడిపించినవాడు, హనమేలును విడిపించినవాడు, లోకాన్ని విడిపించినవాడు, నిన్ను విడిపించడానికి సమర్థుడు. నిన్ను కూడా ఈ పాప దాస్యము నుండి విడిపించాలని ఆశపడుతున్నాడు. ఆ ప్రియ ప్రభువుకు రమ్మని నేను మనవి చేస్తూ ఉన్నాను.
అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొనువారు అవమానము నొందరనియు నీవు తెలుసుకొందువు.
మనం తెలుసుకుంటాం.
ఆయన యెహోవా అని, ఆయన యందు నమ్మకం కలిగిన వారు ఎన్నడూ కూడా అవమాన పొందుకోరని మనము తెలుసుకుంటాం. అది మనం తెలుసుకోవాలి అని అంటే ఆయన యందు నమ్మకము, నిరీక్షణ కలిగి మనం జీవించాలి. ఈ నిరీక్షణలో నేను మూడు విషయాలు చెప్తాను. ఒక విషయాన్ని నేను చెప్పాను, ఏంటిది అనగా అన్సీన్ హోప్, అనగా చూడబడని నిరీక్షణ. ఏ విధంగా నోవా గారికి, అబ్రహం గారికి కలిగి ఉందో. ఈరోజు ఇంకొక విషయాన్ని మనం గమనించేది అనగా అన్సర్జింగ్ హోప్ అనే మాటను మనం గమనించాలి. మన జీవితాల్లో దేవుడు ఎందు నిరీక్షణ కలుగుతుంటారు. నిరీక్షణ కలగంగానే దేవుడు ఆ నిరీక్షణకు తగ్గట్టు మన జీవితాల్లో ఫలితాలు ఇస్తుంటారు. ఆ నిరీక్షణకు తగ్గట్టు మన జీవితాల్లో, ఆ నమ్మకానికి తగ్గట్టు మన జీవితాలు ముందు కొనసాగి మనం కొన్ని ఫలితాలు చూస్తుంటాం కదా. We'll see some fruits when we have hope అనేది కొన్ని సందర్భాల్లో ఆ ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఆ నిరీక్షణ ఒక సందర్భానికి వచ్చే వరకు ఆ నిరీక్షణలో ఇంకా మనం ముందు కొనసాగకుండా అక్కడే దేవుడు ఆపుతారు. నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్త. అక్కడే కొన్ని మార్లు మన జీవితాల్లో దేవుడు కొన్ని అడుగులు వేయించాక అక్కడే ఆపుతారు. అదొక పరీక్ష. ఆ పరీక్షలో మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ పరీక్షలో మనం ఏ విధమైన స్వభావం కలిగి ఉన్నాం, ఏ విధంగా మన బిహేవియర్, మన ఒబీడియన్స్ దేవుడి పట్ల ఉంది అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మీరు బైబిల్లో మీరు గమనించండి, hope will always give fruits. Hope is always fruitful. నిరీక్షణ అది కూడా దేవుడి పట్ల ఎప్పుడు కూడా ఫలితాలు ఇచ్చేది, ఫలాన్ని పొందుకునే విధంగా దేవుడు మనల్ని దీవిస్తారు అనేది మనం గ్రహించాలి. కానీ ఆ నిరీక్షణ, ఎమర్జింగ్ హోప్, అన్సర్జింగ్ హోప్ అనగా ఒకసారి నిరీక్షణలో ఉన్నప్పుడు ఒక ఫలితం వచ్చాక ఆ ఫలితం దగ్గర ఆగిపోయినాక తర్వాత మనం ముందుకు ఎందుకు కొనసాగము, ఎందుకు కొనసాగలేకపోతున్నాము అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి విశ్వాస పరీక్షలో మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం శ్రమలు ఎదుర్కొంటాం, మనకు అనుమానాలు వస్తాయి, మన జీవితాల్లో ఎన్నో నిందలు మన జీవితాల్లో మనం పొందుకుంటాం. We will have suffering, we will have doubts, will have lot of things in our life. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన యెహోవా, ఆయన యందు నిరీక్షణ కలిగిన వారు ఎన్నడూ కూడా అవమానపరచబడరు అనేది మనం గ్రహించాలి.